శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 52వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. విష్ణుదూతలు ధర్మ సూక్ష్మాలు తెలిపి యమదూతల బారి నుండి అజామిలుణ్ణి విముక్తి చేశారు. ఆ తర్వాత ఆ అజామిలుడు విస్మయంలో ఉన్నాడు. ఒక విధమైనటువంటి అనుకోని పరిణామం ఎదురైతే ఎలా ఉంటుందో నోట మాట రాకుండా దిగ్భ్రాంతి చెంది ఉన్నాడు. ఏమిటి జరుగుతాయి, యమదూతలు రావడం ఏంటి, మళ్ళీ విష్ణుదూతలు రావడం ఏంటి, వాళ్ళు మాట్లాడుకున్నారు, ఇప్పుడు నన్ను వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారు, ఇప్పుడు ఏం జరిగింది, ఏం జరగబోతోందని అతను విస్మయంలో ఉండి ఇంకా ఆ స్థితి నుంచి బయటికి రాలేదు. ఆయన ఆ స్థితిలో ఉండనిద్దాం. ఈ లోపులో మనం తెలుసుకోవలసింది ఒకటి ఉన్నది. ఈ యమదూతలు విష్ణుదూతల చేత నిరసింపబడి వారు యముడి దగ్గరికి వెళ్ళారు. ఆ యముడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ యముడు ఏమన్నాడు, అక్కడ జరిగిన సంఘటన సంవాదం ఏమిటి, అవన్నీ పరీక్షిత్తు అడుగుతున్నాడు శుకమహర్షితోటి. యమకింకరుల ద్వారా జరిగిన కథను యముడు విన్నాడా? వింటే యముని ఆజ్ఞను తిరస్కరించిన సందర్భాలు ఇదివరకు ఏమన్నా ఉన్నాయా? అవన్నీ మాకు చెప్పండి, తర్వాత ఏమైంది అనే విషయాన్ని మీ సుధామయ వాక్కులతో నన్ను అనుగ్రహించగలరని శుకబ్రహ్మని పరీక్షిత్తు అడగడం. ఆ తర్వాత శుకబ్రహ్మ చెప్తున్నారు, ఆ శ్రీ మహావిష్ణువు యొక్క దూతల చేత నిశ్చేష్టితులైన యమభటులు తమ చేత బంధింపబడిన అజామిలుడు దేవదూతలచే విడిపింపబడిన వృత్తాంతాన్ని యమునికి తెలియచేసి ఉన్నారు. ఆ సంగతిని ఇక్కడ నీకు వివరిస్తాను విను అంటున్నారు శుకబ్రహ్మ. పరీక్షిత్తు వింటున్నాడు. భాగవత కథాసుధలో కార్యక్రమంలో భాగంగా మనం కూడా విందాం. ఆ యమకింకరులు ఏమన్నారంటే, ఓ స్వామి, జీవులు సత్వరజస్తమో గుణాలచే మనోవాక్కాయ కర్మలచే చేసిన అనేక రకమైన కర్మలకు ఫలితాన్ని నిర్ణయించేవారు ఎవరు? మీరే కదా. మీరు కాక ఇంకెవరైనా ఉన్నారా అని తెలియచేయమన్నారు. ఓ యమధర్మరాజా అంటున్నారు దూతలు, లోకంలో నీవు కాక శిక్షలు వేసేవారు ఇంకా చాలామంది ఉంటే ఈ జనన మరణ సంబంధాలైన క్రియాకలాపాలు ఈ లోకంలో సక్రమంగా ఎలా జరుగుతాయి? లోకంలో చిన్న అధిపతులు, పెద్ద అధిపతులు, శాసకులు ఇలా ఎంతోమంది ఉంటే ఈ శాసకుడు అనే మాటకి కేవలం మర్యాద కోసమే అవుతుంది తప్ప నిజం కాదు కదా. ఓ ధర్మపాలక, ఈ ముల్లోకాలలో జీవుల కర్మలకు అనుగుణంగా ఫలితం నిర్ణయించగలిగే సమర్థుడైన అధికారివి నీవు మాత్రం కదా. మరి ఇలాంటి తిరుగులేని నీ శాసనాన్ని మార్చగలిగే శక్తిమంతులు ఎవరైనా ఉన్నారా? ఓ సూర్యపుత్ర, ఈ జీవుల కర్మలకు నిష్పక్షపాతంగా శిక్షలు నిర్ణయించగలిగేది నీవే కనుక నిన్ను పాశహస్తుడని అంటున్నారు. అలాంటి నువ్వు కాక ఎవరైనా శాసకులున్నారా అని ఇలాంటి సందేహాలు ఎన్నో వారు తెలియజేశారు. యముణ్ణి అడుగుతున్నారు దూతలు. అలా అడిగారని చెప్తూ శుకమహర్షి ఇలా అంటున్నాడు. తన కింకరుల ద్వారా జరిగినదంతా తెలుసుకున్న యమధర్మరాజు సర్వం గ్రహించిన వాడై నారాయణుని మనస్సులో స్మరించి పరమభక్తితో నమస్కరిస్తూ తన భటులకి సమాధానమిస్తున్నాడు. కలడు మదన్యుడు ఘనుడొక్కడతడు ఎందు వెలికిన్ కానక కానరాక కానకరాక విశ్వమెల్ల అతిలీనమై మహోద్భుత మహోద్భుత మహాద్భుత సమగ్ర స్ఫూర్తి నుండును కోక నూలున్న భంగి తామెన పశువులు తగిలి యుండెడు మాడ్కి నామ సంకీర్తన స్థేమగతుల విహరించునెవ్వడు విలసిత మత్పూజలెవ్వని పదముల ఇనివ్వటిల్లు కనుట మనుట చనుట కల్గు ఎవ్వని లీలన్ అందు లోకము ఎవ్వనియందు పొందు ఎన్నబడుచూ పుడమి ఎవ్వని నామముల్ కర్మబంధములను పేర్మినడంచు అంటున్నారు యమధర్మరాజు. నాకన్నా గొప్పవాడు ఉన్నాడు, ఘనుడైన వాడు ఉన్నాడు. అప్పుడు ఆయన మాత్రం బయటకు ఎక్కడా కనపడ్డు, కానీ ప్రపంచం అంతా నిండుంటాడు సర్వాంతర్యామి. అత్యద్భుతంగా సమగ్రంగా చీరలో దారాల రీతిగా వ్యాపించి ఉన్నాడు.
అతని ఆజ్ఞానుసారం జీవులందరూ తాళ్లతో కట్టబడిన పశువుల మాదిరిగా ఆయా నామాలతో సంకేతాలతో గిరగిరా తిరుగుతున్నారు. నేను చేసే పూజలన్నీ ఆయన పాదాలకే అంకితం. ప్రాణులు పుట్టడం, బ్రతకడం, మరణించడం అన్నీ ఆయన లీలా విలాసాలే. ఈ సమస్త జగత్తు ఆయనలోనే లీనమై ఉంది. ఆయన నామాలు ఉచ్చరిస్తే చాలు, సమస్త కర్మబంధాలు నిర్మూలనమైపోతాయి. నేనే కాదు, ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, నైరుతి, నిరృతి, వాయుదేవుడు, సూర్యచంద్రులు, బ్రహ్మ, ఈశ్వరుడు, రుద్రుడు, ప్రమదగణాలు, బ్రహ్మర్షులు మొదలైన వారు ఎవ్వరూ ఆ పరమపురుషుణ్ణి దర్శించలేరు. సత్వగుణ ప్రధానులై ఉండి కూడా పొరపాటున రజస్తమో గుణాలకు వసులైన వారు శ్రీహరి యొక్క సదా ఏకత్వంతో ఉండే తత్వాన్ని దర్శించలేరు. ఇక నిరంతరం త్రిగుణాలతో కూడిన వారికి ఆ దివ్యతత్వాన్ని దర్శించడం సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. జన్మలేనివాడు, ప్రమాణాలకు దొరకనివాడు, నాశము లేనివాడు, అంతం లేనివాడు, నిత్య సత్యమైనవాడు, సకల జీవుల్లో జీవాత్మ పరమాత్మ అనే రెండు రూపాల్లో తానే ప్రకాశిస్తూ ఉండేవాడు అయిన పురుషోత్తముణ్ణి త్రికరణ వైభవంతో గరిష్ఠులై బాహ్యంగా ఎంత శోధించినా కూడా జీవులు అన్ని వస్తువులను స్పష్టంగా చూడగలిగిందైనా కన్ను మాత్రం తనను తాను ఎలా చూడలేదో ఆ భగవంతుణ్ణి చూడలేరు అని చెప్తున్నారు. పరముని భక్తలోక పరిపాలనశీలుని దుష్టలోక సంహరుని పతంగ పుంగవ విహారుని కూరిమి దూతల మనోహరులు సురేంద్రవందితులు ఆ హరిరూప గుణస్వభావులై తిరుగుచునుందురు ఎల్లెడల దిక్కులన్ తేజము పెక్కటిల్లగన్. ఆ పరమాత్ముడు భక్తులను పరిపాలించేవాడు, దుష్టులను సంహరించేవాడు. గరుత్మంతునిపై అధిష్ఠించి సమస్త లోకాలు విహరిస్తూ ఉంటాడు. ఆ మహానుభావుని ప్రియమైన దూతలు కూడా ఆకారంలో, గుణాలలో, స్వభావంలో ఆ శ్రీహరినే పోలి ఉంటారు. ఆ దేవుని దూతలకు దేవేంద్రుడు సైతం చేతులు మోడ్చి నమస్కరిస్తాడు. అటువంటి విష్ణుదూతలు తమ దేహకాంతులు దిక్కులు నిండా వ్యాపించగా లోకమంతా సంచరిస్తూ ఉంటారు. వారు శాంతమూర్తులై మహా తేజస్సుతో వీరులై దేవతల చేత సేవింపబడుతున్న వారైన విష్ణుదూతలు శ్రీహరి భక్తుల రక్షణార్థమై సర్వత్రా వ్యాపించి ఈ లోకంలో వారు సంచరిస్తూ ఉంటారు అని యమధర్మరాజు చెప్తూ, ఈ వైష్ణవ జ్ఞానం అనేది చాలామందికి తెలియదు, ఎవరికి అందరూ తెలుసుకోవడం చాలా కష్టం. ఎవరికి తెలుసో చెప్తున్నారు యముడు. ఈ విధంగా చెప్తున్నాడు ఆయన దూతలకి. వరమహాద్భుతమైన వైష్ణవ జ్ఞానంబు తిరముగా ఎవ్వరు తెలియగలరు. దేవాదిదేవుడు త్రిపుర సంహారుడొండె, కమల సంభవుడొండె, కార్తికేయ కపిల నారదులుండె, గంగాత్మజుడొండె, మనువొండె, బలియొండె, జనకుడొండె, ప్రహ్లాదుడొండె, ఏర్పాటుగా శుకుడొండె, భాసురమతిన్ వ్యాసుండొండె. కాక అన్యులకు తరమే ఈ లోకమందు నీ సుబోధంబు సద్బోధ ఈ పదార్థ ఈ సదానంద చిన్మయ మీ అగమ్య మీ విశుద్ధంబు గుహ్యంబు నీ శుభంబు. ఈ లోకములో విష్ణుపరమైన విశేష జ్ఞాన సంపదను, సచ్చిత్ ఆనంద స్వరూపాన్ని, శుద్ధ సత్వ పరబ్రహ్మాన్ని పరమశివుడు, బ్రహ్మదేవుడు, కుమారస్వామి, కపిలుడు, నారదుడు, భీష్ముడు, మనుచక్రవర్తి, బలిచక్రవర్తి, జనక మహారాజు, ప్రహ్లాదుడు, శుకమహర్షి, జ్ఞానమూర్తి వేదవ్యాస మహర్షి మొదలైన వారు కొంతవరకు మాత్రమే తెలుసుకోగలరు. వీరు తప్ప ఇంకెవరూ తెలుసుకోలేరు, సాధ్యం కూడా కాదు. 12 మంది భాగవతుల పేర్లు ఈ పద్యంలో భాగవతం తెలియచేసింది. ఎవరికి విష్ణు జ్ఞానం, విష్ణుపరమైన విశేష జ్ఞాన సంపద కలిగిందో వారందరినీ చెప్తున్నారు. వాళ్ళ పేర్లు చెప్పారు, యముడు వాళ్ళ పేర్లు చెప్పారు. ఈ విధంగా విష్ణు భక్తుల యొక్క ప్రభావాన్ని, విష్ణు భక్తి యొక్క ప్రభావాన్ని తెలియజేస్తూ భాగవతుల ప్రభావాన్ని కూడా యమధర్మరాజు చెప్తున్నారు. శృత్యంత విశ్రాంతమత్యనుక్రమణీయ, శృత్యంత విశ్రాంతమత్యనుక్రమణీయ భగవత్ ప్రసంగతులు భాగవతులు, సనకాదిముని యోగి జన సదానందైక పరమభాగ్యోదయులు భాగవతులు, కృష్ణపదధ్యాన కేవలామృతపాన పరిణామయుతులు శ్రీ భాగవతులు, బహుపాతకానేక పరిభవ ప్రక్రియా పరుషోగ్రమూర్తులు భాగవతులు, భావతత్వార్థవేదులు భాగవతులు, బ్రహ్మవాదానువాదులు భాగవతులు, సిరులు తనరంగ ఎన్నడు చేటులేని పదవి నొప్పారు వారు ఓ భాగవతులు అనే అద్భుతమైన పద్యంలో భాగవతులు ఎవరో వారి లక్షణాల గురించి చెప్తున్నారు. వేదాంతసారమైన భగవంతుని యందు మాత్రమే భాగవతులనే వారు మనస్సు లగ్నం చేస్తారు. సనకాది మునులు పొందగలిగిన శాశ్వత ఆనందాన్ని అనుభవించేవారు. విష్ణు పాదారవింద అమృతాన్ని ఆస్వాదించి తన్మయులైన వారు. ఐహిక సుఖ లంపట పాపాలను పోగొట్టుకోగలిగిన వారు. నిత్య సత్య భగవత్ స్వరూపాన్ని చూడగలవారు. భక్తి సామ్రాజ్యానికి అభిషిక్తులైన ఏనాడూ కష్టం పొందని వారు శ్రీమన్నారాయణుని పరమభక్తులు. వారందరూ భాగవతులు. కాబట్టి దూతలారా, పరమ భాగవతోత్తముల జోలికి మీరు వెళ్ళవద్దు. విష్ణువు యొక్క పాదపద్మాలను ఆశ్రయించని దుర్మార్గులను వారి మరణకాలంలో పట్టి బంధించి తీసుకురండి. ఎకసెక్కమునకైన ఇందిరారమణుని పలుకగలేని దుర్భాషితులను, ఎవరిని యమదూతలు తీసుకురావాలి బంధించి అని యముడు చెప్తున్నాడు యమదూతలకి. ఎకసెక్కమునకైన ఇందిరారమణుని పలుకంగలేని దుర్భాషితులను కలలోననైన శ్రీకాంతుని సత్పాద కమలముల్ చూడని కర్మరతుల నవ్వుచూ అయిన కృష్ణ ప్రశంసకు చెవితార్పనేరని దుష్క్రధాప్రవణుల యాత్రోత్సవంబులనైన ఈసుని గుడిత్రోవ తొక్కగాలేని దుష్పదులను పరమ భాగవతుల పాదధూళి సమస్త తీర్థసారమనుచు, పరమభాగవతుల పాదధూళి సమస్త తీర్థసారమనుచు తెలియలేని వారి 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 వారిన్ చేరిన వారిన్ వారి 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 వారిన్ చేరిన వారిన్ తొలుత కట్టి తెండు దూతలారా. ఎవరెవరిని యమభటులు పట్టుకుని తీసుకురావాలో బంధించి ఆ లక్షణాలున్న వాళ్ళందరినీ ఈ పద్యంలో వివరిస్తున్నారు. వేళాకోళానికైనా భగవన్నామం పలకడం పలుకలేని చెడు మాటకారులు. భగవన్నామం వేళాకోళానికి కూడా పలకరు వాడు. కలలో కూడా భగవంతుని పాదపద్మాలను దర్శించడానికి వారికి వేడుక కానీ ఇష్టం కానీ ఉండదు. వేడుకగానైనా కనీసం నవ్వుతూ అయినా విష్ణు కథలను, హరికథలను వినేటువంటి ఆసక్తి లేనివాడు. ఉత్సవాల సమయంలోనైనా దేవాలయం వైపు వెళ్ళని చెడు పాదాలు కలవారిని, హరిభక్తుల పాదధూళిని పరమ పవిత్రంగా భావించని వారిని, అలాంటి వారికి సంబంధించిన వారిని, వారితో కలిసి ఉన్న వారిని వాళ్ళందరినీ ముందు బంధించి నా దగ్గరికి తీసుకురండి అని యమధర్మరాజు చెప్తున్నారు. ఇంకా చెప్తూ హరిభక్తులందరికీ ముక్తి ఎలాంటిదంటే తంగేటి జున్నులాగా సులభ సాధ్యమవుతుంది. హరినామం నుడువని వానికి, హరిచరణ ధ్యానము చేయని వానికి ముక్తి హరిభక్తులకు వలె సులభ సాధ్యమవుతుందా? కాదు. పద్మనయను మీది భక్తి యోగం బెల్ల, పద్మనయను మీది భక్తి యోగం బెల్ల ముక్తి యోగమనుచు మొదలెరుంగు వారి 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 వారిన్ చేరిన వారి త్రోవ పోవవలదు. ఎవరి దగ్గరికి యమదూతలు వెళ్ళకూడదో చెప్తున్నారు. శ్రీహరి మీద భక్తి మాత్రమే కైవల్యానికి సోపానమని పూర్తిగా విశ్వసించిన వారిని, వారి బంధువర్గాన్ని, వారితో కలిసి ఉన్నవారిని ఎట్టి పరిస్థితుల్లో పట్టుకోకండి, వారి మార్గాల వైపు అసలు వెళ్ళకండి అని యమధర్మరాజు దూతలకి తెలియజేస్తున్నాడు. కొంచెం ముగింపుగా ఇదే భావాన్ని దాశరథి శతకంలో కంచెర్ల గోపన్న కూడా చెప్తున్నారు. పరమదయానిధి పతిత పావన నామ హరేయటంచు, పరమదయానిధే పతిత పావన నామ హరేయటంచు సుస్థిరమతులై సదా భజన చేయు మహాత్ముల పాదధూళి నా శిరమునదాల్తు మీరటకు చేరకుండంటూ యముడు కింకరోత్కరములకు ఆనపెట్టునట దాశరథీ కరుణాపయోనిధి. పరమ పావనులు భాగవతులు అయిన వారి యొక్క పాదధూళి నా నెత్తి మీద చల్లుకుంటా, అందువలన అటువంటి వారి దగ్గరికి మీరు వెళ్ళేవద్దు, ఆ మార్గంలోకి మీరు వెళ్ళవద్దని దాశరథి శతకం ద్వారా యముడు యమదూతలకి చెప్పాట. అదే భావం భాగవతంలో కూడా పద్మనయుని మీది భక్తియోగంబెల్ల ముక్తియోగమనుచు మొదలెరుంగు వారి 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 వారించేరిన వారి త్రోవ పోవవలదు దూతలారా. ఈ రెండు పద్యాలు సామీప్యత ఉన్నాయి కనుక మనం కలిసి చదివి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ విధంగా శుకమహర్షి పరీక్షిత్తుతోటి ఆ యమునికి యమదూతలకి జరిగినటువంటి సంవాదాన్ని, ఆ యమధర్మరాజు కింకరులకు ఉపదేశించిన విధానాన్ని తెలియజేశారు. తమ ప్రభువు చేత కీర్తింపబడిన దేవదేవుని శ్రీమన్నారాయణుని మహామహిమలను విని ఆ కాలకింకరులు ఆశ్చర్యపోయారు. ఆనాటి నుంచి వారు విష్ణు భక్తుల వైపు కన్నెత్తి చూడకుండా అటు చూడడానికి కూడా భయపడసాగారట. ఇక మనం అజామిలుడికి ఏమైంది, అజామిలుడికి తర్వాత జరిగిన పరిణామం ఏమిటి అనే విషయాన్ని వచ్చే భాగంలో తెలుసుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి.